అందరూ భోజనం చేశారా? శరీరాన్ని గమనిస్తూ ఈ రెండు గంటలు గడిపితే మీకు ఉబ్బరం, కడుపు ఉబ్బరం కానీ గ్యాస్ కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉండి నిద్రపోదామని అనిపించదు. ఎందుకంటే ఇది ఇత్తడి గిన్నెలో వండిన అన్నం. ఇత్తడి గిన్నెలో వండినప్పుడు ఇది మీకు ఈ భోజనం అనేది క్షార గుణాన్ని కలిగి ఉంటుంది. ఆల్కలైన్ ఫుడ్ ఇది. మీరు ఇంతమంది వ్యవసాయం చేయాలని, ఇలా బ్రతకాలని అనేక రకాలుగా ఆలోచన చేస్తే మీ పిల్లలకి మంచి దారి చూపించాలని స్వచ్ఛందంగా వచ్చారు ఇక్కడికి కదా. ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటి కోరుకుంటున్నాను. పాలేకర్ గారు మనకు పరిచయం కాకపోతే ఉంటే సబర్మతి గారు పరిచయం అయి ఉండేవాళ్ళు కాదు. విత్తనం యొక్క విలువలు తెలిసి ఉండే కాదు. అందరం ఆ బీపీటీ సోనా మసూరి తిని అలా ఉండిపోయేవాళ్ళం. మరి ఆ మహానుభావుడు ఇన్ని విషయాలు చెప్తాం వల్ల విత్తన సంపదని ఈరోజు మన రెండు రాష్ట్రాల్లో అన్ని జిల్లా స్థాయికి వెళ్ళిపోయాం. కొన్ని చోట మండల స్థాయికి కూడా వెళ్ళిపోయాం. అన్ని గ్రామాలకి వెళ్ళటానికి మనమందరం కలిసి పనిచేయాలి. ఎట్లా? దీంట్లో సామాన్యులు వాళ్ళకి చేరటం అనేది చాలా సమయం పట్టుద్ది. దీనికి ఏం చేయాలంటే మీరు అందరూ కలిసి జిల్లాల వారీగా వచ్చారు కాబట్టి ఇది భోజనం అయిన తర్వాత ప్రతిరోజు మధ్యాహ్నం పూట కాసేపు మనం ఏం చేయాలి భవిష్యత్తులో అనే దానికి చెప్తడం జరుగుతుంది. భోజనం అనేది అందరికీ అవసరం, విషం లేని భోజనం. దీన్ని ఒక వాణిజ్యం కింద మీరు తీసుకోండి. మీలాగా ఆలోచించే వాళ్ళందరూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీరు ఒక గ్రూప్గా ఏర్పడండి. దీంట్లో ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు గోదావరి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ఉంటే, శివప్రసాద్ గారు లాంటి వాళ్ళు, శివప్రసాద్ గారు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేషనల్ హైవే మీద మనం భోజనాలు పెట్టాలి. ఇది నా కోరిక. జాతీయ రహదారి మీద ఒక భోజనం శాల పెట్టాలి. అందరం కలిస్తే అవుతుంది. ఇప్పుడు మీకు వండిన ఆయన ఉన్నాడు చూసారా? ఈ వండిన ఆయన అంతకుముందు మామూలుగా బయట వంటలు వండే ఆయన ఆయన ఈయన మనం ఒక పదిహేను ఏళ్ల క్రితం ఇలా అలవాటు చేసాం. ఇలా అలవాటు. మీరు బహురూపి అన్నం తిన్నారా అప్పుడు? ఫస్ట్ టైం ఎంతమంది తిన్నారు బహురూపి అన్నం? ఫస్ట్ టైం అమ్మో, చాలామంది ఉన్నారు. అంతకుముందు బహురూపి ఎంతమందికి పరిచయం?
ఓ రోజు చాలామంది ఉన్నారు. అమ్మో అమ్మో. ఆ, ఈ బహురూపి విత్తనం ఆ, ఈ బహురూపి విత్తనం శ్రీకృష్ణదేవరాయలు మెచ్చుకున్న బియ్యం ఇది. విచిత్రం ఏంటంటే ఇది మన ప్రాంతం బియ్యమైన అముక్తమాల్యదలో దీని గురించి వర్ణించడం జరిగింది. కానీ ఈ విత్తనం మనకి ఈ ప్రాంతంలో దొరకలేదు. అనుపమ్ పాల్ అనే ఒక సైంటిస్టు వెస్ట్ బెంగాల్లో ఆయన నాకు ఇచ్చాడు. అక్కడ భద్రపరిచి ఉంది. ఇది ఎలా వెళ్ళింది ఏంటి అనేది ఆధారాలు లేవు. బహురూపి బంగారు తీగలు అని రెండు ఇచ్చారు. బహురూపి కేరళ సుందరి. కేరళ సుందరి ఎవరికి ఇచ్చానో మళ్ళీ తిరిగి నేను చేయలేకపోయాము. ఫస్ట్ ఒక రెండు వేల పన్నెండు పదమూడులోనో ఈ బియ్యం ఇస్తే ఆవిడ అడ్వకేట్ యాదగిరిగుట్ట దగ్గర పం పండించి రామకృష్ణ మఠంలో దేశీ విత్తనానికి ఒక రెండు వందల కేజీలు పంపించింది మాకు బహురూపి బియ్యం. దాంతో కొబ్బరి అన్నం చేసాం, వెజిటేబుల్ అన్నం. అందరూ ఒక మెతుకు లేకుండా తినేశారు. అప్పటి నుంచి ఇది అలా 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 మన రాష్ట్రంలో ఎంతమందికి వెళ్ళింది. దీనికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? పదమూడు పన్నెండు పదమూడు సంవత్సరాలు పట్టింది. ఇంతమంది చేతులు ఎత్తారు, ఆనందం. కానీ కేరళ సుందరి ఎవరికి ఇచ్చానో తిరిగి నాకు ఇవ్వలేదు, అది అలా వెళ్ళిపోయింది. ఇవన్నీ మనకి ఒక్కొక్క విత్తనం మీద తెలుసుకుని వండి తిన్న తర్వాత ఎంత అయ్యారు. ఇంకా లోపల చాలా ఉన్నాయి అక్కడ. వీటి గురించి మాట్లాడితే మళ్ళీ ఇది కూడా ఆదరణ పెరుగుద్ది.
Like and subscribe.